హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రేటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే పంపిస్తానండి. మీరు రాని వాళ్ళకి కూడా మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే పంపిస్తుంటానండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తుందండి. మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant, diesel version auto transmission vehicle అండి. టాప్ ఎండ్ వేరియంట్, 2018 డిసెంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 83,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. నాకు ఫోన్ చేసి రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. బండి నెంబర్ సహా చూపిస్తాను. మీరు కూడా మారుతి షోరూంలో ఎక్కడైనా కూడా సర్వీస్ రికార్డ్ అని చెక్ చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ మీకు సర్వీస్ రికార్డ్ రాని పక్షంలో నాకు ఫోన్ చేయండి, నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లేబుల్స్ అన్ని విధంగా ఉన్నాయి. బానెట్ పట్టి కూడా సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. మొత్తం కంపెనీ స్టిక్కర్స్ అన్ని కూడా అదే విధంగా అవుతున్నాయి. టైమింగ్ చైన్ చూసుకున్నా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. గేర్ బాక్స్ కూడా సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఫెండర్లో కూడా స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా.
టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. 70 to 80% tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేవు. లోపల సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే 83,224 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్ది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 70 to 80% back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 50% స్టెప్నీ అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఒక 70% టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant అండి. Diesel version, auto transmission vehicle. 2018 December బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 83,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేయండి, రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60, 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ చూసుకుంటే ఒక 50% స్టెప్ టైర్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంటుందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయి. కీలెస్ ఎంట్రీ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.